మనం ఇక్కడ ఎందుకు ధర్నా చేస్తున్నామనే విషయాల మీద కనుక మాట్లాడితే, మనం నడి నడిపిస్తున్న ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం మీద మనం ఫోకస్ చేసి మాట్లాడవలసిందిగా అందరినీ కోరుతున్నాం. ఎందుకంటే రేపు బ్లాక్ డేని జరుపుకోవాలి ఏడో తారీఖు బక్రీద్కి. మనం ప్రభుత్వం మీద ఎటువంటి గట్టి ప్రయత్నాలు పోరాటాలు చేయాలనే విషయాల మీద ఆ సందర్భంగా ఈ ధర్నా చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆ విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. గోరక్షకుడు, అందరికీ సుపరిచితుడు వినోద్ అడ్వకేట్గా ఈ గోవుల రక్షణ కోసం చాలా కాలంగా, ఎందుకంటే ఎక్కడైనా కేసులు ఉంటే రాత్రులు నిద్రపోయింది తక్కువ, అటువంటి వ్యక్తి గోరక్షణలో ఎటువంటి చట్టాలు ఉన్నాయి, ఎటువంటి పోరాటం చేయాలో మనకి తెలియజేస్తారు.
बोलिए गौ माता की, गौ माता की। बंद करो बंद करो गो हत्या बंद करो। गाय की रक्षा कौन करेगा, कौन करेगा? बोलिए गौ माता की।
జై.
వేదిక మీద ఉన్నటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు. ముందుగా మన హైదరాబాద్ నగరంలో గోహత్యలు ఏ విధంగా జరుగుతున్నాయి, చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది అనే విషయం అందరం తెలుసుకుందాం. చాలా వరకు చాలామందికి గోవు పట్ల గోహత్యలు ఏ విధంగా జరుగుతున్నాయో చాలామందికి హైదరాబాద్లో తెలియదు. కాబట్టి చట్టాలు కూడా ఏమున్నాయి, చట్టాలకు విరుద్ధంగా ఏం జరుగుతున్నాయో ఒకసారి తెలుసుకుందాం. చట్టపరంగా చూస్తే ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ని బేస్ చేసుకొని మన కాన్స్టిట్యూషన్ వచ్చినప్పటి నుంచి ప్రతి రాష్ట్ర పరిధిలో, అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ని బేస్ చేసుకొని ఏ ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రాలలో మీ యొక్క గోహత్య నిషేధ చట్టములు అమలు చేయాలని మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు కాన్స్టిట్యూషన్ రాసుకున్నప్పుడు చెప్పడం జరిగింది ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ బేస్ చేసుకొని. అదేవిధంగా మన రాష్ట్రంలో అంటే ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో అప్పుడు A P prohibition of cow slaughter act nineteen seventy seven అని యాక్ట్ ఇంప్లిమెంట్ చేశారు. అది ఇప్పుడు తెలంగాణగా మారింది, తెలంగాణకి మనకు వచ్చిన తర్వాత. దాంట్లో సెక్షన్ ఫైవ్ సెక్షన్ సిక్స్ ప్రకారం ఏంటంటే prohibits the slaughter of cows and cow calves whether male or female or she buffaloes. అంటే దీంట్లో ఆవులు, ఆయు ఆవు యొక్క పిల్లలు మరియు పిల్లలు అంటే అవి మగది కావచ్చు ఆడది కావచ్చు, మరియు బర్రెదూడలు కూడా, ఈ వీటిని ఏవి కూడా చంపొద్దని క్లియర్గా చట్టం రాసి ఉన్నది ఆల్రెడీ మనకి ముందు నుంచి. అదేవిధంగా దాంట్లో అదే స్లాటర్ యాక్ట్లో ఏం చెప్పినారంటే ఏవైనా వధించాలన్నా కూడా ఆ వధించే పశువులు కూడా only permission slaughter house, government slaughter హౌస్లే వధించాలని ఉంది. అదేదో బక్రీద్ పేరు మీద నేను సాక్రిఫైస్ చేస్తా, నా ఇంటి ముందు కోసుకుంటా, నా బీఫ్ షాప్ ఉంది, నా బీ వెనకాల దొడ్డి పెట్టుకొని బీఫ్ షాప్లో స్లాటర్ చేసి నేను అమ్ముకుంటా అంటే చట్టము ఆ విధంగా చెప్పలేదు. మీరు చూడొచ్చు, హైదరాబాద్లో మూడు స్లాటర్ హౌజులు ఉన్నాయి. అది ఒకటి బోయిగూడ స్లాటర్ హౌజు, ఒకటి అంబర్పేట స్లాటర్ హౌజు, ఇంకోటి బహదూర్పుర స్లాటర్ హౌజు. ఇవి G H M C permission government slaughter house. ఇవి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చిరంటే ఓన్లీ ముసలెద్దులు, అది కూడా పద్నాలుగు సంవత్సరాలు దాటిన వాటినే. అంటే జీవో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వేల పదమూడులో ఒక జీవో పాస్ చేసింది గవర్నమెంట్, హైకోర్టు ఆర్డర్ని బేస్ చేసుకొని. దాంట్లో పద్నాలుగు సంవత్సరాలు పైబడిన ఎద్దులనే వధించాలి, అది కూడా unfit for agriculture, unfit for breeding. అంటే అగ్రికల్చర్కి వ్యవసాయానికి ప్రా పనికిరాదు అన్నటువంటి ఎద్దుల్నే చంపాలని చట్టం క్లియరు. అంటే ఎందుకంటే యాక్ట్లో ఏజ్ మెన్షన్ చేయలేదు కాబట్టి హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, ఏజ్ ఏజ్ కూడా మెన్షన్ చేయండి అంటే దాని బేస్ మీద జీవో ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. కానీ స్లాటర్ హౌస్ పర్మిషన్స్ ఏ విధంగా జరుగుతాయి అంటే స్లాటర్ హౌస్లో ముసలెద్దు, అది కూడా వ్యవసాయానికి బ్రీడింగ్కి పనికిరాదు అటువంటి ఎద్దులు, అది కూడా బర్రెలు దున్నపోతులు చేయొచ్చు అని ఒక పర్మిషన్గా స్లాటర్ హౌస్ వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు దాన్ని స్థాపించినారు. కానీ పర్మిషన్ ఇచ్చింది ఒకవైపు అయితే వీళ్ళు చేసేది ఆ స్లాటర్ హౌస్లో రెగ్యులర్గా రోజు కొన్ని వేల ఆవులు, నందులను, బర్రెలను, దున్నపోతులను అన్ని ఇల్లీగల్ స్లాటర్ చేస్తున్నారు. జిహెచ్ఎంసీ రిపోర్ట్ ప్రకారం మన హైదరాబాద్లో ఓన్లీ జిహెచ్ఎంసీ లిమిట్స్లో కేవలం రోజుకి పదిహేను వందల పశువులు కట్ అవుతాయని అఫీషియల్ రిపోర్ట్ ఉంది వాళ్ళకి. ఇది గవర్నమెంట్కి తెలుసు, స్టేట్ గవర్నమెంట్ ఏది రూలింగ్లు ఉన్నా జిహెచ్ఎంసీ వాళ్ళకు కూడా రిపోర్ట్ ఉన్నది. రోజుకి పదిహేను వందల పశువులు, అవి ఆవులు, ఎద్దులు, బర్రెలు, దున్నపోతులు రోజు జరుగుతుంది. హైదరాబాద్లో ఓన్లీ బక్రీద్ సందర్భంగా మనకు కనిపించేటివే స్లాటర్ అవుతున్నట్టు కాదు, రోజు హైదరాబాద్లో జరుగుతుంది. కేవలం బహదూర్పుర స్లాటర్ హౌస్ ఏరియా లిమిట్స్లోనే రోజుకి మూడు వందల నుంచి నాలుగు వందల ఆవులు పశువులు వధించబడతాయి. అది పోలీసుకి తెలుసు, గవర్నమెంట్ జిహెచ్ఎంసీ కూడా తెలుసు, కానీ చూసి చూడనట్టు నడుపుతున్నారు. ఎందుకంటే స్లాటర్ హౌస్ ఇనాగ్రేషన్ చేసింది కూడా రెండు వేల పదహారులో కేటీఆర్ వచ్చిన తర్వాత అవి మోడర్న్ స్లాటర్ హౌస్ అని దానికి పర్మిషన్ ఇచ్చి మరీ వీళ్ళు మోడర్న్గా పెద్ద పెద్ద మిషన్లు పెట్టి మరీ గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చి మరీ ఇనాగ్రేషన్ చేసినారు. అంటే చట్టం ముందు ఒక విధంగా, కానీ చేసేదంతా ఇల్లీగల్. కానీ ప్రభుత్వం మద్దతు లేకుండా జరుగుతుందనే విషయం కాదు, ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంది. హైదరాబాద్లో పదిహేను వందల పశువులు డైలీ స్లాటర్ అవుతున్నాయి. మనం కాపాడుతుంది దాదాపు five to ten percent rescue చేస్తున్నాము. అవి మన గోశాలలో కూడా సరిపోవట్లేదు, అంత పెద్దగా జరుగుతుంది. అదేవిధంగా బక్రీద్ సందర్భంగా హైదరాబాద్లో ఏం జరుగుతుందంటే బక్రీద్ పేరు మీద మీరు ఇది ఒకటి గమనించాలి.
బక్రీద్ సందర్భంగా హైదరాబాద్లో దాదాపు నలభై ఐదు వేల నుంచి యాభై యాభై వేల నందులని ఇల్లీగల్గా స్లాటర్ చేయడానికి, అంటే బక్రీద్ పేరు మీద సాక్రిఫైస్ చేయడానికి, బక్రీద్ రోజు అవి వధించడానికి హైదరాబాద్కి వచ్చేసినాయి. అది రావడానికి కారణం కూడా ఎవరంటే కేవలం ప్రభుత్వం మరియు పోలీసు, జిహెచ్ఎంసీ కలిసి చేసిందే. ఇంత ముందుకున్న టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దగ్గరుండి చట్టం ఏ విధంగా ఉన్నా సరే కానీ పోలీస్కి గవర్నమెంట్ డైరెక్షన్ ఏంటంటే చట్టం ఏ విధంగా ఉన్నా, ఎందుకంటే మనకు ముస్లిం ఓట్లు కూడా కావాలి, ముస్లిం కూడా ముస్లిం కూడా తింటున్నారు కాబట్టి వాళ్ళకి బక్రీద్ పేరు మీద ఈ విధంగా అవకాశం ఇవ్వాలి, లేకపోతే మనకు ఓట్లు రావని నిర్ణయించుకొని వాళ్ళు బక్రీద్ పేరు మీద బుల్స్ తినమన్నది, చిన్న అయినా పెద్ద అయినా తిననియండి, ఆవులు తిననియొద్దు అని చెప్పి డైరెక్షన్స్ ఉన్నాయి గవర్నమెంట్ నుంచి. ఇంత ముందుకున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ అదే ఫాలో అయింది. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎంఐఎంతో పొత్తు పెట్టుకున్నది కాబట్టి అదేవిధంగా ఎవ్రీ ఇయర్ జరుగుతున్నట్టే సపోర్ట్ చేయమన్నందుకు ఇవాళ పోలీస్ కూడా దానికి ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ మూడు కమిషనరేట్ తెలంగాణ వ్యాప్తంగా డీజీపీ ఏంటంటే వాళ్ళ కాన్ఫరెన్స్లో ఏం మాట్లాడుకుంటారంటే ఎద్దులు ఎక్కడ పట్టుకున్నా కేసులు ఫైల్ చేయొద్దు, ఏమనంటే మళ్ళీ పట్టుకునే వాళ్ళని ఎవరు కూడా పట్టుకోవద్దు, పట్టుకుంటే రాంగ్ఫుల్ రెసిడెంట్ కింద కేసులు ఫైల్ చేస్తామని పోలీస్ డైరెక్షన్ ఇస్తారు. మళ్ళా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎఫ్ఐఆర్ అని మళ్ళీ చెప్తారు. అంటే పట్టుకున్నప్పుడు కేసులు చేయండి, పట్టుకున్నప్పుడు వదిలేయండి అని చెప్పి చెప్తున్నారు. హైదరాబాద్లో నూట యాభై చెక్ పోస్టులు ఉన్నాయి. హైదరాబాద్లో నూట యాభై చెక్ పోస్టులల్లా నూట యాభై కాదు ఐదుని ఐదు ఎఫ్ఐఆర్లు కూడా కాలేదు, ఒక్క చెక్ పోస్టులో ఒక్క ఎఫ్ఐఆర్ కూడా కాలేదు హైదరాబాద్లో. ఇది నామము ఓన్లీ నామరూపంగానే వీళ్ళు ఓన్లీ చెక్ పోస్టులు పెట్టినారు కానీ ఒక్కటి కూడా ఎఫ్ఐఆర్ చేయడానికి కాదు. చెక్ పోస్టులు దాటి దాదాపు ఐదు నుంచి పది చెక్ పోస్టులు దాటి హైదరాబాద్ సిటీ సెంటర్కి నందులు వచ్చినాయంటే ఇది కేవలం ప్రభుత్వం సపోర్టు, ప్రభుత్వం పోలీస్కి డైరెక్షన్ ఇచ్చింది. పోలీసు కూడా మాకు ఇంటర్నల్ విషయం ఏం తెలిసిందంటే పోలీస్కే కాదు ఇంటెలిజెన్సు, మా యొక్క గోరక్షకులకు కూడా పోలీస్ వ్యవస్థలో ఏం జరుగుతున్న ఇంటెలిజెన్స్ మన దగ్గర ఉంటుంది. ఎందుకంటే గోరక్షకులు చాలా తెలివైన వాళ్ళు. రోడ్డు మీద పోతున్న బండిని మనం చూసే గమనిస్తాం మళ్ళీ ఆవులు ఉన్నాయా లేవా అనేది, అంత ఇంటెలిజెంట్ మన గోరక్షకులు. కాబట్టి హైదరాబాద్లో పోలీస్కి డిపార్ట్మెంట్కి చెక్ పోస్టులు ఉన్న ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్కి, అంటే చెక్ పోస్టులు ఉన్న సెక్యూరిటీ పోలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డైరెక్షన్ అంతా ఎక్కడ కూడా ఎద్దులు పట్టుకోవద్దు అని చెప్పి డైరెక్షన్ ఇచ్చేసినారు. పట్టుకున్న తర్వాత కూడా ఏదో పేపర్ చూసేయాలి, చూసినట్టు చూసేసి వదిలేయాలి. Hyderabad C P C V Anand sir కూడా last two years back check పోస్ట్లో దగ్గరుండి మరీ పంపిస్తున్నాడు. అది మేము వీడియో కూడా చూసినాం, యూట్యూబ్లో వీడియో వచ్చింది, అది కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పెట్టినారు, మేము చూసినాం. అది ఇల్లీగల్ అగేన్స్ట్ లా. అంటే మీరు చూడొచ్చు పోలీస్ సపోర్ట్ తోటి జరుగుతుంది ఇదంతా. హైదరాబాద్లో పోలీసు, గవర్నమెంట్, మున్సిపల్ అంతా ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు. కాబట్టి హిందూ బంధువులారా, మనం అందరం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ పోలీసు, మున్సిపల్, గవర్నమెంట్ అంత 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 కుంభక్కయ్యి ఉండే ఇదంతా జరుగుతున్నది. పోలీసు వాళ్ళేమో గోరక్షకులు గోవులు కాపాడుదని చెప్తున్నారు, కానీ వాళ్ళేమో చెక్ పోస్టులో కాపాడతలేరు. మరి ఏ విధంగా వస్తున్నాయి? మళ్ళీ మేము మొన్న యాబిడ్స్ పోలీస్ స్టేషన్లో రెండు దూడలు మన గోరక్షకులు పట్టుకున్నట్టు మేము వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఏదో సివిల్ డ్రెస్ ఉన్న పోలీస్ అతను కూర్చోబెట్టి పంపిస్తున్నారు. వాళ్ళు వచ్చేసినారు, పోలీస్ ఆయన నూకేసినారు, తీసుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ మేము పోలీస్ స్టేషన్లో కూర్చొని ఇష్యూ చేసి, సార్ మొన్న చిలకలగూడ పోలీస్ స్టేషన్లో ఆవులు పట్టిస్తే మళ్ళీ జిహెచ్ఎంసీ క్యాటిల్ పాయింట్ నుంచి రిటర్న్ చేసినారు, కాబట్టి ఇది ఎఫ్ఐఆర్ చేయాలి, లేకపోతే మేము దీన్ని వదిలేదు, చట్ట ప్రకారం మీరు ఎందుకు పని చేయరని టైట్ చేస్తే అప్పుడు సెక్షన్ సిక్స్ కింద ఏదో బుల్స్ చిన్న బుల్స్ ఆర్డర్ చేయొద్దు, దాని మీద ఎఫ్ఐఆర్ చేసి గోశాలకు పంపించినారు. అంటే అడిగినప్పుడే ఎఫ్ఐఆర్ చేస్తున్నారు, వాళ్ళకి డైరెక్షన్ ఏందో అడిగినప్పుడే ఎఫ్ఐఆర్ చేయాలంటున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న హిందూ బంధువులందరూ చేయాల్సిన పని ఏంటంటే, ఎక్కడైతే మనకి నందులు కనబడతాయి అవన్నీ ఫొటోస్ వీడియోస్ తీసుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి అఫీషియల్గా. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోకపోతే అదే పోలీస్ ఆఫీసర్ మీద హయ్యర్ ఆఫీసర్కి కంప్లైంట్ ఇవ్వాలి. అట్లా ఎన్ని కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళ ఉద్యోగాలు పడేటట్టు చట్టానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు పోలీసు వాళ్ళు ఎప్పుడైతే మనం ఆ యొక్క ప్రెజర్ తీసుకొచ్చి హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి వాళ్ళ అగేన్స్ట్ ఫైట్ చేస్తామో అప్పుడు భయపడి కనీసం ప్రభుత్వానికి అని చెప్తుంది, సార్ మేము అగేన్స్ట్ లా ఫాలో కాలేము, చట్ట ప్రకారం ఫాలో అవుతామని తెలిసింది. ఇంకోటి కింద కింద స్థాయి ఆఫీసర్లు చాలామంది చట్ట ప్రకారం ఫాలో అవుదామని ఇంప్లిమెంట్ చేద్దామని పట్టుకున్నప్పుడు కేసులు ఫైల్ చేస్తుంటే మీదికెళ్ళి ఉన్న కమిషనర్లు వాళ్ళకి పిలిచి నేను సస్పెండ్ చేయాలా లేకుంటే ట్రాన్స్ఫర్ చేయాలని బెదిరిస్తున్నాడు. ఇది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది అడ్మినిస్ట్రేటివ్ బాడీ, ఇది ఒక పొలిటికల్ వింగ్ కాదు. పొలిటికల్ వింగ్ పనిచేసేటట్టు అయితే చట్టాలు మార్చుకొని పొలిటికల్ పొలిటికల్గా ఎవరైతే ప్రభుత్వాలు ఉన్నారో వాళ్ళు చట్టాలు ఇంప్లిమెంట్ చేయాలి, లేకుంటే చట్టాలు మార్చుకున్న తర్వాత దాని విధంగా పోలీసు వాళ్ళు పనిచేయాలి. కానీ చట్టం ఉన్న తర్వాత కూడా చట్ట విరుద్ధంగా పోలీసు వాళ్ళు ఎక్కడ కూడా పనిచేయద్దు. కాబట్టి హిందూ బంధువులారా, ఇప్పటికైనా ప్రభుత్వం భయపడాలి. చట్ట విరుద్ధంగా జరుగుతున్న కార్యక్రమాలకు ప్రభుత్వం భయపడాలంటే మనం వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ లీగల్గా ఉండి ఇల్లీగల్గా పనిచేస్తున్నారు. కాబట్టి మనం లీగల్గా ఉండి ప్రైవేట్ పర్సన్గా మనకు ఆపే హక్కు ఉంది. ఆవుల బండి ఎక్కడైనా కాగ్నిజబుల్ అఫెన్స్, ఎక్కడైనా పోతే ఇల్లీగల్ స్లాటర్కి ఆపే హక్కు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మీరు ఎక్కడైనా ఆవులు ఆపండి, ఏ పోలీసు వాళ్ళు అయితే కేసులు ఫైల్ చేస్తారో అదే పోలీస్కి అగేన్స్ట్ మనం కూడా కేసులు ఫైల్ చేద్దాం. అందరూ కూడా హైదరాబాద్ ఎక్కడైనా నందులు కనబడితే అందరూ ఆపండి, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళండి, కేసులు ఫైల్ చేయండి. లేదా లేదనుకుంటే వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్తే వింటారో అదే విధంగా బుద్ధి చెప్పి మన గోమాతలన్నీ కాపాడాలి. పోలీస్ వ్యవస్థ ఎప్పుడు భయపడుతుంది అంటే మన సంఖ్య బలం, మనం చేసే పని, మనం చేసే ధర్నాలు ఈ విధంగా వాళ్ళకి భయపడేటట్టు చేస్తేనే వింటారు, లేకుంటే ఎప్పుడు కూడా వినరు. అయ్యా వీళ్ళు వస్తున్నారు, ఒక కంప్లైంట్ ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అయ్యా వీళ్ళు ఇంతే అన్నట్టు కాకుండా ఎన్ని సంవత్సరాలు మనం చూస్తూ పోతున్నాం. ఈసారి ఎట్లా అంటే ప్రభుత్వం భయపడాలి. మన తెలంగాణ రావడానికి ఏ విధంగా ఉద్యమం చేసినామో అంతకంటే పెద్ద ఉద్యమం చేయాలి. ఎందుకంటే మన గోమాత గోమాత రక్షణకి హిందువుల ఆరాధ్య దైవం వంటి గోమాతను కాపాడడానికి అంత పెద్ద అంతకంటే పెద్ద ఉద్యమం చేయాలి. ఇది అందరి కార్యక్రమం, ఇది మన ఇంటికి వచ్చే కార్యక్రమం కాదు, మన వ్యక్తిగత కార్యక్రమం కాదు. ఎవరు ఎక్కడ గోమాత గురించి పిలిపించినా అందరం పోవాలి, అందరం సంఘటితం కావాలి. కేవలం పట్టుకునే వాళ్ళే కాదు, పట్టుకున్న వాళ్ళు ఒక మెసేజ్ పెట్టినా చూసి రావాలి. వాళ్ళు ఫోన్ చేయలేదని ఇంకేదో కాదు, మనం అంతా సంఘటితమై గోమాతను కాపాడినప్పుడే ప్రభుత్వాలు భయపడుతుంది. ప్రభుత్వం కూడా భయపడేటట్టు మనం గోరక్ష చేయాలి. ఇతర రాష్ట్రాలలో గోమాత రక్షణ ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా పట్టుకున్న తర్వాత బండి కూడా ఉండదు, బండి మటు మాశమయ్యేటట్టు చేస్తుంటారు. అదేవిధంగా ఆ బండ్లు రాకుండా హైదరాబాద్లో మనం చేయాలంటే అదేవిధంగా వాళ్ళు భయపడేటట్టు చేయాలి. ఈ చట్టాలు ఎన్నున్నా ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం అంతా కలిసి పనిచేస్తున్నది. కాబట్టి ఇదొకటి గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా హైదరాబాద్లో నందులు ఎక్కడైతే కనిపిస్తే అవన్నీ ఆపేయండి, కేసులు ఫైల్ చేయండి. లేదంటే ఏ ఏ విధంగా వింటారో అదే విధంగా బుద్ధి చెప్పి మన గోమాత సంరక్షించుకోవాలని నేను కోరుతున్నాను. జై గోమాత.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.